దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. చేరి వచ్చిన ప్రియ సంఘమైన మీ అందరికీ ప్రభు పేరిట నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. చదవబడినటువంటి వాక్యాన్ని కనుక మనం ధ్యానం చేసినట్లయితే మానవ జీవితానికి అవసరమైనటువంటి ఎన్నో మాటలు ఈ సామెతల సంపద లేదా సామెతల గ్రంథం ద్వారా మానవుని జీవితానికి కావలసినటువంటి జ్ఞానయుక్తమైనటువంటి మాటలు, దేవునికి దగ్గరగా చేర్చే మాటలు, విశ్వాసులుగా లేదా దేవుని పిల్లలుగా ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, తల్లిదండ్రులు ఎలా, బిడ్డలు ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, వృద్ధాప్యముందున్న తల్లిదండ్రులను ఎలా ప్రేమించాలి అనేటువంటి మాటలన్నీ కూడా అమూల్యమైనటువంటి సొత్తు సంపద అండి ఈ సామెతల గ్రంథం. దీని అంతట్లో కూడా మొదటి నుంచి ఈ 30 అధ్యాయాలు మనం చూసుకుంటే ప్రతి మాట కూడా ఎంతో అమూల్యమైనది, ఎంతో విలువైనది, ఎంతో శ్రేష్టమైనది. అయితే ఈ వారం ఆఖరి అధ్యాయంలోకి మనం వచ్చామండి. ఆఖరి మాటలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది కదండి. ఒక లోకానుసారంగా మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి చనిపోయేటప్పుడు మరణ వాంగ్మూలం అంటారు, దానికి తిరుగుండదు ఇంక. అలాగే యేసు ప్రభువారు మరి సిలువలో చనిపోతూ పలికినటువంటి చివరి మాటలు కూడా ఆధ్యాత్మిక అనేకులను బండా మొండి హృదయాలను కూడా బాగు చేసి దేవుని దగ్గరికి నడిపించినటువంటి అద్భుతమైనటువంటి మాటలు. ఎందుకు ఈ మాటలన్నీ నేను చెప్పానంటే ఈ చివరి అధ్యాయంలో ఉన్నటువంటి ఈ మాటలన్నీ కూడా ఒక స్త్రీ చెప్పినటువంటి మాటలుగా మనం చూస్తూ ఉన్నాం. మొదటి వచనంలో మన అందరం తెలుసండి. మొదటి వచనాన్ని కనుక చదివినట్లయితే, రాజైన లెమూయేలు మాటలు అతని తల్లి అతనికి ఉపదేశించిన దేవోక్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక. 1 నుంచి 10 వచనాల్లో ఒక రాజుగారి తల్లి చెప్తున్నటువంటి బోధ ఇదంతా కూడా. 1 నుంచి 10 వచనాల్లో రాజు అయినటువంటి వ్యక్తి ఎలా ఉండాలి, రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి, దేనికి దగ్గరగా ఉండాలి, దేనికి దూరంగా ఉండాలి, వేటిని మరి ప్రజలకు అందించాలి, వేటి నుంచి దూరపడాలనేటువంటిది ఓ చక్కటి ఉపదేశాన్ని తల్లి ఇక్కడ బోధిస్తూ ఉంది. అయితే 10వ వచనం నుంచి కనుక మనం చూసినట్లయితే 31 వచనాల్లో మరి గుణవతి అయినటువంటి భార్య గురించి అక్కడ మాటలు చెప్పబడినాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సామెతల గ్రంథం 10వ అధ్యాయం కనుక మనం చూసినట్లయితే గుణవతి అయిన భార్య అంటే ఎవరు, ఈ గుణవతి అయిన భార్యకు ఉన్నటువంటి లక్షణాలు ఏంటి అనేవి 10 నుంచి 31 వచనాలు ఉన్నాయి. ఈ 31 వచనాలు కూడా నేను వివరించాలని ఆశపడుతూ ఉన్నాను. దీనిలో నుంచి ఒక 7 మాటలు మీకు చెప్పాలని ఆశపడుతూ ఉన్నాను. గుణవతి అయిన భార్య అంటే ఎవరు, గుణవతులుగా ఉండడం వారికి ఉండే లక్షణాలు ఏంటో చూద్దాం. అయితే మొదటి వచనం 10వ వచనంలో చెప్పబడుతున్న మాట ఏంటంటే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూల్యమైనది. ఆ దినాల్లోనే గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు అంటే ఈ దినాల్లో చాలా చాలా కరువు అని చెప్పాలి. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే ఈ దినాల్లో కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారికి తప్పకుండా ఇలాంటి స్త్రీలు ఉంటారు, లేదా ఇలాంటి భార్యలు దొరుకుతారని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. కరువు అయినప్పటికీ కూడా ప్రభు పాదాలు పట్టుకొని ప్రభు సన్నిధిలో గోజాడి వివాహం కావలసిన వారు ప్రార్థన చేస్తే తప్పకుండా గుణవతి అయిన భార్యలు వారికి వస్తారు. అయితే వీరిలో ఉన్నటువంటి శ్రేష్టమైన సుగుణాలను కనుక మనం చూసినట్లయితే మొట్టమొదటిగా మనం చూద్దాం. చూడండి, 31వ అధ్యాయం 11వ వచనాన్ని చదువుదాం. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, అతని లాభ ప్రాప్తికి వెలితి కలుగుదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కుటుంబాన్ని కట్టేది లేదా వివాహ వ్యవస్థలోకి వచ్చినప్పుడు భార్య భర్తలకు మధ్య కుటుంబంగా కట్టబడేటప్పుడు పునాది ఏంటి అని మనం ఆలోచన చేస్తే నమ్మకం మాత్రమే పునాది కదండి. ఎందుకంటే అమ్మాయి ఎక్కడో ఉంటుంది, అబ్బాయి ఎక్కడో ఉంటాడు, ఏదో ఊరిలో ఉంటారు, ఏదో దేశంలో ఉంటారు. కానీ వారిరువురు కలిసి లోకంలో జీవించాలనంటే, ఓ చక్కటి కుటుంబ జీవితాన్ని జీవించాలంటే దేవునికి మహిమ తెచ్చేవారిగా, కుటుంబాలకు దీవెనకరమైన వ్యక్తులుగా ఆ కుటుంబం ఉండాలి అని అంటే వారి మధ్యలో లేదా వారికి ఉండవలసిన పునాది ఏంటి అని అంటే నమ్మకత్వం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. కానీ ఇది చాలా చాలా కొదవైపోయిన దినాల్లో ఉన్నాం. ఎందుకంటే నేను ఈ మధ్యన కృతజ్ఞత కూడికలో ప్రార్థనకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక పాస్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాను, వివాహం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన ఒక మాట చెప్పారు నాకు. పాస్టర్ అమ్మ గారు, నేను వివాహం చేశానండి మొన్నే, కానీ 3 నెలలే అయిందండి, వెంటనే విడాకులు తీసేసుకున్నారండి వాళ్ళిద్దరు అన్నారు. దేనికండి 3 నెలల లోపే ఎందుకు వివాహం అయ్యి ఎందుకు విడాకులు తీసుకున్నారని నేను అడిగితే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసండి. ఆమె యొక్క ఫోన్ని ఆయన చూశాడంట. భర్త భార్య యొక్క ఫోన్ని చూసి అందులో ఉన్నటువంటి అమౌంట్ ఎంత ఉంది, ఆమెకు వచ్చేటువంటి సంపాదన ఎంత అనేటువంటిది అతను చూసినప్పుడు వెంటనే ఆమె కోపం వచ్చి ఏం చేసిందంటే, నాకు ఇతను వద్దు, విడాకులు కావాలని చెప్పి వెంటనే విడాకులు తీసుకుంది. ఈ మాటలు నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే భార్య భర్తల మధ్య కానివ్వండి, కుటుంబ సభ్యుల మధ్య కానివ్వండి, తల్లి బిడ్డల మధ్య కానివ్వండి, ఉండవలసింది నమ్మకం అండి. ఒక వ్యక్తిని నమ్మి మన జీవితాలకు ఆహ్వానించినప్పుడు ప్రతి విషయంలో కూడా నమ్మేవారిగా ఉండాలి. కానీ ప్రస్తుత దినాలు ఏమైపోయినాయి అంటే పురుషులు మాత్రమే కాదు కానీ స్త్రీల సెల్ ఫోన్లు కూడా ఓపెన్ అవ్వడానికి ఒక పాస్వర్డ్, మెసెంజర్కి ఒక పాస్వర్డ్, వాట్సాప్కి ఒక పాస్వర్డ్ కదండి, ఫొటోస్ చూడడానికి ఒక పాస్వర్డ్, వాళ్ళకు మాత్రమే పరిమితం. భర్త కూడా దాన్ని చూడడానికి వీలు లేదండి. అంత అపనమ్మకత్వం నీ భర్తపై నీ భార్యపై నీకుంటే 100 ఏళ్ళు సంవత్సరాలు జీవించాలని ఆశీర్వదిస్తారు కదా వివాహానికి వెళ్ళిన వారు. 100 ఏళ్ళు చక్కగా సంతోషంగా ఉండండి అమ్మా పిల్లా పాపలతో ఆశీర్వదిస్తారు. ఎలా సాధ్యమవుతుంది ఇది? ఈ భయంకరమైన దినాల్లో ఉన్నటువంటి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, భర్తకే నీవు నమ్మకంగా లేకపోతే, భార్యకే నీవు నమ్మకస్తురాలుగా ఉండకపోతే, నమ్మకస్తుడిగా ఉండకపోతే నువ్వు జీవితం దేవునికి ఏమాత్రం కూడా నమ్మకస్తులుగా ఉండలేవు. గుణవతి అయిన భార్యగా ఉండాలంటే మొట్టమొదటి లక్షణం ఏంటో తెలుసండి? నీకిచ్చిన కుటుంబానికి, నీకిచ్చిన భర్తకు, నీకిచ్చిన బిడ్డలకు నువ్వు నమ్మకస్తురాలుగా ఉండాలి. నీకు అప్పగించిన ప్రతి పనిలో కూడా నమ్మకమైనటువంటి స్త్రీగా నీవు ఉన్నప్పుడు నీవు గుణవతి అయినటువంటి స్త్రీగా పిలువబడతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. రెండోదిగా చూద్దాం చూడండి, 31వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. ఆమె తాను బ్రతుకు దినములన్నీయు అతనికి మేలు చేయును గాని కీడేమీయు చేయదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాట చదువుతున్నప్పుడు మా చిన్నబాబు చెప్పిన సంఘటన ఒకటి జ్ఞాపకం వచ్చింది. వాడు ఒక డాక్యుమెంటరీ చూస్తున్నాడంట. చూస్తున్నప్పుడు ఒక కుటుంబంలో వివాహం అయింది. చక్కగా తల్లి, తండ్రి, అత్త, మామలు, మరిది గారు అందరూ ఉన్నారు. ఆ కుటుంబంలో వారానికి ఒకళ్ళు చొప్పున చనిపోతూ ఉన్నారంట. వారానికి ఒకళ్ళు చనిపోతుంటే ఎవరికి ఏమీ తెలియట్లేదు. ఎందుకు చనిపోతున్నారంటే బలహీనత వచ్చిందో, వ్యాధి వచ్చిందో, లేకపోతే అపవాది శోధనలో ఏంటో తెలియదు. కానీ అందరూ వారం వారం, అత్తగారు ఒక వారం, మాంగారు ఒక వారం, మరిది గారు ఒక వారం, అలా అందరూ చనిపోతూ ఉన్నప్పుడు చివరికి వారంతా కూడా ఆలోచన చేసి ఏం జరిగిందని చెప్పి పోలీసులు అందరూ కూడా ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటో తెలుసండి? అత్తగారు గట్టిగా మాట్లాడిందని అత్తగారికి పెట్టే ఆహారంలో విషం కలిపి పెట్టేసింది. మాంగారు గట్టిగా మాట్లాడాడని మాంగారికి పెట్టే ఆహారంలో విషం పెట్టేసిందంట కోడలు. భర్త, మరిది, ఇంకా అలా మొత్తం అంతా ఫ్యామిలీ అంతా కూడా ఒక 2-3 నెలల్లోనే చనిపోయారు. ఎందుకు ఈ మాటలు నేను చెప్తున్నానంటే, స్త్రీలుగా మన కుటుంబాలకు మేలు చేసే వరంగా ఉండాలండి, కీడు చేసే వరంగా ఉండకూడదు. మేలు చేయడానికే దేవుడు మనల్ని సిద్ధపరిచాడు. ఆది కాండంలో మొదటి అధ్యాయంలో చూస్తే ఆదామునకు సాటి అయిన సహకారము సహాయంగా ఉండాలి తప్ప కీడు చేసే వారంగానో హాని చేసే వారంగానో ఉండకూడదు. వివాహాల్లో చెప్పే మాట మీకు అందరికీ గుర్తు ఉంటుంది కదండి. భార్య దొరికిన వానికి ఏం కలుగుతుందంటండి? మేలు దొరికినట్టే. కొంతమంది భక్తులు, కొంతమంది దైవజనులు సరదాగా చెప్తూ ఉంటారు, ఈ దినాల్లో మేకు దొరికినట్లుగానే స్త్రీలు చాలామంది ఉంటా ఉన్నారు, చాలా కీడు తలపిస్తూ ఉన్నారు. ఎన్నో వార్తలు, ఎన్నో మాటలు మనం వింటూ ఉన్నాం. యూట్యూబ్లో కానివ్వండి, ఎక్కడైనా సరే చూసినట్లయితే భర్తలకు హాని చేసేవారు ఒక మాట అన్నందుకు, లేదా తనకి పెత్తనం లేనందుకు, తనకి ధనం ఇవ్వనందుకు భర్తల్ని చంపివేసే దినాల్లో మనం ఉన్నాం. కానీ ప్రియ దేవుని సంగమా, దేవునిలో ఎదిగే స్త్రీలకు, క్రీస్తుని కలిగిన స్త్రీలకు గుణవతులుగా ఉండాలంటే రెండోదిగా ఉండవలసింది ఏంటో తెలుసండి? దేవుడి లోకంలో నిన్ను ప్రేమించి నీకు అప్పగించిన కుటుంబానికి నమ్మకస్తురాలుగా ఉండాలి. నీకు అప్పగించినట్టు కుటుంబానికి మేలు చేసే దానవుగా ఉండాలి. నీ బిడ్డలకు మేలు చేసే దానవుగా ఉండాలి. కానీ కీడు కనీసం తలంచడానికి కూడా ఇష్టపడినటువంటి స్త్రీలు మాత్రమే గుణవతి అయిన స్త్రీలుగా పిలువబడతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మూడోదిగా చూద్దాం చూడండి, 13 నుంచి 17 వచనాలు చదివితే, మూడోదిగా గుణవతి అయినటువంటి స్త్రీ యొక్క లక్షణాలను మనం చూచినట్లయితే 13 నుంచి 17 వచనాలు చదువుదాం. ఆమె గొర్రెబొచ్చును అవిసెనారను వెదుకును, తన చేతులారా వాటితో పనిచేయును. వర్తకపు వాడలు ఆమె దూరం నుండి ఆహారం తెచ్చుకొనును. ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన పనికత్తెలకు బెత్తము ఏర్పరచును. ఆమె పొలములో చూచి వాటిని తీసుకొను, తాను కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును. ఆమె నడుము కట్టుచేత బలము తెచ్చుకొని చేతులతో బలముగా పనిచేయును. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. గుణవతి అయిన స్త్రీగా భార్యగా ఉండాలి అంటే ఉండాల్సిన మూడో లక్షణం ఏంటండి? చురుకైన వారిగా ఉండాలంట. నేను చురుకైన స్త్రీనండి అన్నవారు దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. చురుకైన వారిగా ఉండాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో చెప్పబడుతున్న మాట చురుకుగా ఉండుట గొప్ప భాగ్యం అంటే. చురుకుగా ఉండడం వల్ల గొప్ప ధన్యత, నీ కుటుంబానికి దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. బద్ధకంగా దరిద్రంగా, బద్ధకంగా ఉంటే దారిద్ర్యత ఆయుధదారుడు వచ్చినట్లుగా మన గృహాల మీదకి వస్తుందంట. ఎవరైతే గృహాల్లో స్త్రీలు 12 అయినా 1 గంట అయినా సరే ఇంకా బద్ధకంగా, ఇంకా నీరసంగా, ఇంకా లేవకుండా, ప్రార్థన లేకుండా, వాక్యం లేకుండా వారి పనులు చేసుకుంటూ ఉంటారో వారి గృహాల్లోకి ఏమొస్తుందండి? ఆశీర్వాదం రాదు, ఆరోగ్యం రాదు. కానీ దారిద్ర్యత ఆయుధదారుడు వచ్చినట్లుగా వస్తుంది. అంటే ఒక పోరాటం వచ్చినట్లుగా నీ ఇంట్లోకి ఏమొస్తుంది? శోధన వస్తుంది, అపవాది వస్తుంది. దాంతో పోరాడడానికి శక్తి కూడా నీకు సరిపోదు. కానీ చురుకుగా ఉండేవారిగా మనం ఉండాలి. బైబిల్ గ్రంథం ఏది తెలియజేసినా సరే దానికి ఒక మాదిరి చూపించకుండా బైబిల్ గ్రంథంలో మనం ఏమీ కూడా చూడమండి. దీని గురించి మన వాక్యంలో చూసినట్లయితే నిర్గమకాండం మొదటి అధ్యాయం 19వ వచనంలో చదవక్కర్లేదు, కానీ అక్కడ ఉన్నటువంటి మంత్రసానులు, హెబ్రీ స్త్రీలు ఐగుప్తు స్త్రీల కంటే కూడా చురుకైన వారంటండి. దేవుడు వారికి అప్పగించిన పనిని వారు చక్కగా చేశారు. గనకనే దేవుడు వారికి ఏం చేశాడంట? మేలు చేశానని ఉంది. ఎందరు స్త్రీలు కుటుంబాల్లో చురుకుగా ఉంటారో వారి కుటుంబాలకు మేలు కలుగుతుంది, వారి కుటుంబాలకు ఆశీర్వాదం ఉంటుంది, వారి సంఘాల్లో క్షేమాభివృద్ధి ఉంటుంది. కనుక స్త్రీలైన వారు చురుకైన వారిగా ఉండాలి. ఆదికాండము 18వ అధ్యాయము 6వ వచనంలో మనం చూస్తే అబ్రహాము భార్య అయినటువంటి శారాయి కదండి. శారా కూడా 89 సంవత్సరాల వయసులో మరి తన యొద్దకు వస్తున్నటువంటి దేవదూతలకు ఆతిథ్యం ఇవ్వడానికి ఏం చేసిందండి? పరుగుడి వెళ్ళి అనేకమైనటువంటి రొట్టెలు చేసి భర్తకు లోబడి అక్కడ పని చేసి వారికి ఆహారం సిద్ధపరిచి పెట్టినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రియ దేవుని సంగమా, గుణవతి అయిన భార్య అని పేరు సంపాదించుకోవాలి లేదా ఆశీర్వదించబడిన స్త్రీగా నీవు ఉండాలి అని అంటే ఊరికే ఆ పేరు రాదండి, కష్టపడకుండా ఏది కూడా రాదు. ఇక్కడ భక్తుడు చెప్పినట్లుగా ఈ లక్షణాలను, ఈ సుగుణాలను కలిగి జీవిస్తే తప్పకుండా నీవు గుణవతి అయిన భార్యగా, ఆశీర్వదించబడిన స్త్రీగా, కుటుంబంలో ఆశీర్వాద కారకురాలైన తల్లిగా, భార్యగా నీవు ఉండగలుగుతావు. గనక మూడోదిగా స్త్రీలమైన మనకు ఉండాల్సిన లక్షణం ఏంటో తెలుసండి? చురుకైన వారంగా ఉండాలి. కుటుంబంలో చురుకైన వారిగా ఉండాలి, సంఘ పనుల్లో చురుకైన వారిగా ఉండాలి, వ్యక్తిగత విషయాల్లో చురుకైన వారంగా ఉండాలి. ప్రతి చిన్న పనికి ఇతరులపై ఆధారపడేవారిగా, భర్తపై సణుక్కునేవారిగా కాక చురుకైన వారిగా ఉండడం అనేది గొప్ప భాగ్యం, అది గొప్ప నూతన బలం. మనం చేసే కొలిది కూడా ఆరోగ్యం వస్తుందంటండి.
ఈ మధ్యన ఒక సర్వేలో తేలింది ఏంటో తెలుసండి. ఇదివరకు రోజుల్లో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఆ రుబ్బు రోళ్ళు ఉండేవి కనుక పిండి అది రుబ్బుకున్నప్పుడు చేతులకి అది ఒంటికి అంతా కూడా ఎక్సర్సైజ్ ఉండేది. స్త్రీలందరూ కూడా కీళ్ళ నొప్పులు, కాళ్ళు నొప్పులు అనేవి ఉండేవి కాదు, చేతులు బాగుండేవి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ మజిల్స్ పట్టేస్తున్నాయంట. స్త్రీలు చేయి పైకి ఎత్తలేకపోతున్నారు, కాళ్ళు కదపలేకపోతున్నారు అని అంటే అర్థం ఏంటంటే మిక్సీలు వచ్చేసి కష్టం లేదు శరీరానికి. సో దానివలన వ్యాధులు అనేవి వస్తూ ఉన్నాయి కనుక స్త్రీలమైన మనకు హెచ్చరిస్తుంది దేవుని వాక్యం ఏంటంటే చురుకైన వారిగా ఉందాం. మనకు ఆరోగ్యం ఉన్నంత వరకు మన పని చేసుకుందాం, కుటుంబ పని చేద్దాం, బిడ్డలకు పని చేద్దాం, భర్తకు సేవ చేసే వారంగా ఉన్నప్పుడు, సంఘానికి ప్రయోజనకరమైన పాత్రలుగా మనం ఉన్నప్పుడు గుణవతి అయిన స్త్రీలుగా మనం పిలువబడతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నాలుగోదిగా చెప్తాను చూడండి. నాలుగోదిగా చూసినట్లయితే 20వ వచనాన్ని ఒకసారి చదువుదాం. దీనులకు తన చెయ్యి చాపును, దరిద్రులకు తన చేతులు చాపును. ఈ మాట చదువుతున్నప్పుడు నేను చాలాసేపు ఆలోచించాను. దీనులు ఎవరు, దరిద్రులు ఎవరు? దీనులకైతే ఒక చేత్తో ఆమె సహాయం చేస్తుంది అన్నట్టు, ఒక చెయ్యి చాపుతుంది అనగా దీనులైన వారిపై ప్రేమ చూపిస్తుంది, వారికి చేయాల్సింది. దరిద్రులు అనగా అసలు నిస్సహాయులు ఉంటారు కొంతమంది, తిండి తినడానికి తిండి లేనివారు, ఉండడానికి ఇల్లు లేనివారు. అలాంటి వారు ఉన్నప్పుడంట ఈ గుణవతి అయిన స్త్రీ ఏం చేస్తుందంటే తన రెండు చేతులు చాపి వారికి సహాయం చేసేది. అనగా స్త్రీ దాతృత్వం కలిగిందిగా ఉండాలంట. ఏ స్త్రీలైతే దాతృత్వం కలిగిన వారిగా ఉంటారో వారి కుటుంబాల్లో సమృద్ధి ఉంటుంది. నమ్మిన వారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామండి. హల్లెలూయా. పురుషులన్నీ తెచ్చి పెట్టేస్తూ ఉంటారు, కానీ దాన్ని పెట్టే విధానం అంతా కూడా స్త్రీలలోనే ఉంటుంది. దాన్ని ఖర్చు పెట్టే విధానం కానివ్వండి, పొదుపు చేసే విధానం, ఇతరులకు పెట్టే విధానంలో కానీ అది స్త్రీలకే అప్పచెప్పాడు దేవుడు. గనక దాతృత్వం కలిగిన స్త్రీలుగా ఉండాలి. అంటే ఎలా పడితే అలా వాడేసి భర్త కష్టార్జితంతో పాడు చేయమని కాదు, కానీ ఎవరు దీనులుగా ఉన్నారు, ఎవరు దీనులుగా నీ యొద్దకు వచ్చి సహాయం కోరుతున్నారు, ఎవరు మరీ కడుబీదలుగా ఉన్నారో, దరిద్రులుగా ఉన్నారో అలాంటి వారిని చూచి మన చేతులు చాపేవిగా ఉండాలి. స్త్రీల చేతులు ఎప్పుడు ఇలా ఉండాలి కానీ ఇలా ఉండకూడదంట. అలా ఉన్న కుటుంబాల్లో దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. ప్రియ దేవుని సంగమా, ప్రియ సహోదరి, ఈ మధ్యాహ్నం ఈ ఉదయకాల సమయంలో 4 మాటలు మీకు చెప్పాను కదండి. గుణవతి అయిన భార్యకు ఉండవలసినటువంటి లక్షణాలు 4 మాటలు చూసాం. మొట్టమొదటిగా చూస్తే దేవుడు నీకు ఇచ్చిన కుటుంబంలో నమ్మకస్తురాలుగా ఉండాలి. రెండోదిగా చూసినట్లయితే దేవుడు నీకు ఇచ్చినటువంటి కుటుంబానికి మేలు చేసే దానివిగా ఉండాలి. మూడోదిగా చురుకైన దానివిగా ఉండాలి. నాలుగోదిగా చూస్తే నీ చుట్టుపక్కల ఉన్నవారు కానీ, నీ కుటుంబస్తుల్లో కానీ, నీ బంధుమిత్రుల్లో కానీ ఎవరైనా దీనులుగా ఉంటే వారి ఎడల నీవు నీ చేతులు చాపేదానవుగా ఉన్నప్పుడు నీవు ఆశీర్వదించబడిన స్త్రీగా, గుణవతి అనే భార్యగా పిలువబడతావు. ఐదోదిగా చూద్దాం చూడండి, 26వ వచనాన్ని చదవండి అమ్మ ఒకసారి. జ్ఞానము కలిగి తన నోరు తెరుచును, కృపగల ఉపదేశం ఆమె బోధించును. కొందరు స్త్రీల గృహాల్లోకి వెళ్తే వారు మాట్లాడుతూ ఉంటే అలా కూర్చోవాలనిపిస్తుంది, అవునా కదండి?
కొన్ని గృహాల్లోకి వెళ్తే వాళ్ళు పలకరించే పలకరింపు కానివ్వండి, వారు మాట్లాడే మాట తీరు కానివ్వండి, చూస్తున్నప్పుడు ఇంకా కొంచెం సేపు వారితో మాట్లాడితే బాగుండు అనిపిస్తుంది. కొన్ని గృహాల్లోకి వెళ్తే గేటు బయట నుంచే పారిపోవాలనిపిస్తూ ఉంటుంది. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, గుణవతి అయిన భార్యగా, దేవుని చేత ఆశీర్వదించబడిన స్త్రీగా నీవు ఉన్నావు అని అంటే దానికి గుర్తు ఏంటి అని అంటే కృపగల ఉపదేశం చేసే వ్యక్తిగా, జ్ఞానం కలిగిన స్త్రీగా నీవు మాట్లాడాలి. నీ మాటల్లో జ్ఞానయుక్తమైన సంభాషణ ఉండాలి. నీ మాటలు ఇతరుని ఆదరించేవిగా ఉండాలి. నీ మాటలు బాధతో వచ్చిన వారిని ఓదార్చేవిగా ఉన్నప్పుడు ఆ కుటుంబాల్లో గుణవతి అయిన భార్య ఉంది లేదా ఆశీర్వదించబడిన స్త్రీ ఉందని చెప్పి ప్రజలు చూసేవారిగా ఉంటారు. కొంతమంది నోరు తెరిస్తే గొడవలు అవుతూనే ఉంటాయి. అందుకే బైబిల్ గ్రంథం ఏం సెలవిస్తుందంటే సామెతల గ్రంథం 14 మొదటి వచనంలో జ్ఞాని అయినటువంటి సొలొమోను చెప్తున్న మాట, జ్ఞానవంతురాలు తన ఇల్లు కడుతుంది. మాటకి ఇల్లు కట్టడానికి ఏంటి సంబంధం అని అంటే, ఇల్లు కడుతుంది జ్ఞానవంతురాలు అని అంటే సిమెంటు ఇసుకలతో మనమేం కట్టలేం. కానీ దేవుడు ఈ లోకంలో మనల్ని ప్రేమించిన కుటుంబాన్ని ప్రతి బిడ్డతో, భర్తతో ఎలా మాట్లాడాలి, బిడ్డలతో ఎలా మాట్లాడాలి, అత్తమామలతో ఎలా మాట్లాడాలి, సంఘ బిడ్డలతో ఎలా మాట్లాడాలి, సమాజంలో ఎలా మాట్లాడాలి, జ్ఞానం కలిగి మనం మాట్లాడడం ద్వారా నీ కుటుంబాన్ని నీవు కట్టుకున్న దానవుగా ఉంటావు. మన కుటుంబాలు దేవుని చేత ఆశీర్వదించబడినవిగా ఉంటాయి. కనుక మన సంభాషణ ఎలా ఉండాలంటండి, జ్ఞానయుక్తమైంది కనుక కృపగల ఉపదేశం మనం ఇచ్చేవారు కనుక ప్రేమ కలిగినటువంటి సందేశాన్ని మనం స్త్రీలమైన మనం ఇచ్చినప్పుడు దాని ద్వారా ఏం జరుగుతుందంటే ఆ చివరి వచనాల్లో అంటారు, ఆమె భర్త ఆమె గమనుల యొద్ద ఆమె భర్త పొగడబడతాడు. నీవు దాతృత్వం కలిగి, నీవు ప్రేమ కలిగి, నీవు నమ్మకస్తురాలువే, నీవు చురుకుగా ఉంటూ ఇతరులకు నువ్వు సహాయపడేదానుగా, జ్ఞానం కలిగిన దానుగా నీవు నీ కుటుంబాన్ని కట్టుకున్నప్పుడు అది ఎవరికి ఘనత అంటండి? నీ యజమానుడికి ఘనతనిస్తుంది, మంచి పేరుని తీసుకొస్తుంది. కనుక మనమందరం కూడా జ్ఞానం కలిగిన స్త్రీలుగా మనం ఉండేవారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆరోదిగా చూద్దాం చూడండి, 28, 29 వచనాలు చదువుకుందాం. సామెతల గ్రంథం 31, 28, 29 వచనాలు చదువుకుందాం. ఆమె కుమారులు లేచి ఆమెను ధన్యురాలా అందరూ. చాలామంది కుమార్తెలు ప్రతివ్రత ధర్మమును అనుసరించి ఉన్నారు, కానీ వారందరినీ నీవు మించిన దానవని ఆమె పెనిమిటి ఆమెను పొగుడును. చాలండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇలాంటి అవార్డు ఎవరికైనా వచ్చిందండి స్త్రీలకి? ఈ పొగడ్త కావాలని ఆశ అన్న ఉందా? ఈ ఆశ కలిగిన వారు దేవునికి స్తోత్రం చెల్లించండి. ఈ పొగడ్త కాదు కానీ మంచి సాక్ష్యం. మంచి సాక్ష్యం ఎప్పుడు కూడా మన ఇంటి నుంచే రావాలి, మన గృహాల నుంచే రావాలి. అలా వచ్చినప్పుడే నీ వీధిలో కూడా నీకు ఒక మంచి సాక్ష్యం ఉంటుంది. కనుక ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, నీవు గుణవతి అయిన భార్యవని తెలియడానికి గల కారణం ఏంటి? ఆరోదిగా చూస్తే నీ బిడ్డలు లేచి నిన్ను ధన్యురాలా అనాలంట. అమ్మా, నీ వల్ల మేము దీవించబడ్డాం, లేదా నీ వల్ల మేము ఆశీర్వదించబడ్డాం, నీ ప్రార్థన వల్ల ఇలా ఉన్నాం, లేదా నీ భక్తి జీవితం వల్ల మేము ఇలా ఉన్నాం అని చెప్పి బిడ్డలు అనాలంట మొదటిది. రెండోదిగా చూస్తే నీ భర్త నిన్ను అనేకుల కంటే మించిన దాను, అనేకమైనటువంటి యథార్థంగా జీవించే స్త్రీల కంటే నువ్వు చాలా యథార్థవంతురాలు అని చెప్పి భర్త పొగిడితే అది గొప్ప ధన్యత. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ధన్యత కావాలండి అన్నవారు దేవునికి స్తోత్రం చెల్లించండి. నేను చాలా ప్రార్థన చేస్తున్నాను, ప్రభువుని అడుగుతా ఉన్నాను. నా అనుదిన ప్రార్థన 2 మనవులు చేస్తాను. ఏంటంటే, ప్రభువా, నేను చనిపోక ముందు ఈ ప్రార్థన, ఈ యొక్క వచనం నా జీవితంలో నెరవేరాలని చెప్పి ఆశపడి ప్రార్థన చేస్తాను. ఈ ఆశను కలిగిన అనగా మంచి సాక్ష్యాన్ని మనం సంపాదించుకోవాలి. మొదట మన ఇంటిలోనే మంచి సాక్ష్యం మనం కలిగి ఉంటే మనం బయటికి వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా అదే మనకి మంచి సాక్ష్యాన్ని ఇస్తుంది. విశ్వాస జీవితంలో ఒక ప్రాముఖ్యమైన అంశం ఏంటో తెలుసండి? విశ్వాసి కంటే గదిలో ప్రార్థన ఉండాలి, మదిలో వాక్యం ఉండాలి, వీధిలో సాక్ష్యం ఉండాలి. వీధిలో సాక్ష్యం రావాలంటే మొదట నీ ఇంటిలో నువ్వు సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి. అది ఎవరి ద్వారా? బయట వాళ్ళు చెప్తారు, నిన్ను ఎరుగని వాళ్ళు, నీవు చేసే మేలు ఆశించేవారు నిన్ను పొగుడుతూ ఉంటారు. అది కాదు పొగడ్తా. నీవు నిత్యము కలిసి జీవించే నీ బిడ్డలు నిన్ను మెచ్చుకోవాలి, లేదా నీ బిడ్డలు నిన్ను నీ ద్వారా ఆశీర్వదించబడ్డామని చెప్పాలి. నీవు నిత్యం కలిసి జీవించే నీ భర్త, నీతో సహచర్యం చేసే నీ భర్త నిన్ను పొగిడినప్పుడు నీకు మంచి సాక్ష్యంగా అది పరిగణిస్తూ ఉంది. కనుక ప్రియ దేవుని సంగమా, ప్రియ సహోదరి, ఈ ఉదయకాల సమయంలో గుణవతి అయిన భార్య కలిగినటువంటి లక్షణాలను వింటున్న మనం విని విడిచిపెడితే దానివల్ల ఆశీర్వాదం ఉండదు. యాకోబు పత్రికలో చెప్పబడుతున్న వాక్యం ఏంటండి? మీరు వాక్యమును వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుడి అంటున్నాడు. అనగా వాక్యం వింటున్నప్పుడు మన హృదయంలో కార్యం చేయాలి. ఆ వాక్యం దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు దానిలా నేను ఉండాలి. ప్రభువా, నీ వాక్యాన్ని అనుసరించి నేను జీవించాలనే ఒక ఆశను తృష్ణను కలిగి ఆసక్తితో మన హృదయాలు తెరిచి ప్రభు సన్నిధిలో కూర్చున్నప్పుడు దేవుడు తప్పక కార్యాన్ని చేస్తాడు. ఆయన మాట్లాడే దేవుడు అండి, మన హృదయాల్లో కార్యం చేయడానికి ఇష్టపడే దేవుడు. కానీ చివరిగా ఒక మాట చెప్పి నా మాటలు ముగిస్తాను చూడండి. చివరిగా మనం చూసినట్లయితే గుణవతి అయిన స్త్రీ ఉండవలసిన లక్షణాలు అంటే 30వ వచనాన్ని చదువుదాం. అందము మోసకరము, సౌందర్యము వ్యర్థము, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. చాలండి, దేవునికి స్తోత్రం కలుగును గాక. కొనియాడబడే స్త్రీగా, గుణవతి అయిన భార్యగా, కుటుంబానికి ఆశీర్వాదం ఇచ్చే స్త్రీగా, మేలుకరమైన వ్యక్తిగా నీవు ఉండాలి అని అంటే నీ అందం వల్ల నీకు ఆ పేరు రాదు, నీకున్న ఐశ్వర్యం వల్ల ఆ ఘనత నీకు రాదు, నీకున్న ఉన్నతమైన విద్య వల్ల ఆ ఘనత నీకు రాదు. కానీ దేని వలన నీవు గుణవతి అయిన భార్యగా పిలిపించుకుంటావో భక్తుడు చివరి మాటలో చెప్తున్నాడు, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడుతుంది. ఈ పేరు, ఈ మంచి సాక్ష్యం, ఈ మంచి జీవితం నీకు కావాలి అని అంటే స్త్రీలమైన మనందరం చేయాల్సిన పని ఏంటండి? దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీలుగా ఉన్నప్పుడు, దేవుని సమ్ముఖానికి వచ్చే స్త్రీలుగా ఉన్నప్పుడు, దేవుని సన్నిధిలో ప్రార్థించే స్త్రీలంగా, దేవుని వాక్యాన్ని ఆచరించే స్త్రీలంగా, అనుసరించే స్త్రీలంగా ఉన్నప్పుడు దేవుడు ఇట్టి ఆశీర్వాదాలన్నీ మనకు అనుగ్రహిస్తాడు. 7 మాటలు ఈ ఉదయకాల సమయంలో నేను జ్ఞాపకం చేశాను. గుణవతి అయిన స్త్రీగా, ఆశీర్వదించబడిన స్త్రీగా నీవు ఉండాలంటే 7 కార్యాలు నీ జీవితంలో జరగాలి. ఏంటంటే ఆ 7 మాటలు ఒక్కసారి చెప్పి నేను ప్రార్థన చేస్తాను. మొట్టమొదటిగా ఈ లోకంలో దేవుడు నిన్ను ప్రేమించి నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను దీవించడానికి ఒక సూచనగా ఇచ్చిన కుటుంబానికి నీవు నమ్మకస్తురాలుగా ఉండాలి. రెండోదిగా ఆ కుటుంబానికి ఎల్లవేళలా మేలు చేసే దానవుగా ఉండాలి. మూడోదిగా చురుకైన దానవుగా, నీకు ఓపిక ఉన్నంత వరకు చురుకుగా పనిచేసుకుంటూ నీ బిడ్డలను సంతోషపెట్టి నీ భర్తను సంతోషపెట్టే దానవుగా ఉండాలి. నాలుగోదిగా చూస్తే దాతృత్వం కలిగిన వారంగా ఉండాలి. ఐదోది మంచి సాక్ష్యాన్ని సంపాదించుకోవాలి, జ్ఞానం కలిగి కృప కలిగిన స్త్రీలంగా ఉండాలి. చివరిగా చూస్తే మన జీవితకాలం అంతా యెహోవా యందు భయభక్తులు కలిగిన వారంగా ఉన్నప్పుడు ఈ గుణవతి అయిన సామెతల గ్రంథం 31:10లో ఉన్నటువంటి స్త్రీలో ఉన్న సుగుణాలన్నీ కూడా మనం కూడా కలిగి ఉంటాం. అట్టి సాక్ష్యాన్ని మనం కూడా పొందుకుంటాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. తల్ల వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన అతి శ్రేష్టమైన నామానికి వందనాలు ప్రభా. నాయన, గడిచిన దినాలన్నిటా నీ కృపాక్షేమాలు మాతో ఉంచారు తండ్రి. ఈ 2024 సంవత్సరం మొదటి వారంలో నీ మందిరంలో చేరి మిమ్మల్ని ఆరాధించడానికి, మిమ్మల్ని ఘనపరచడానికి, మీరు చేసిన మేలులు మహోపకారాలు తలంచుకుంటూ కృతజ్ఞతలు చెల్లించడానికి నాయన దీనులమైన మాకు మీరు అనుగ్రహించిన గొప్ప శ్రేష్టమైనటువంటి సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి స్త్రీల గురించి మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. నీకిష్టులంగా, మనుషులకు ప్రియులంగా ప్రభువా, నీవిచ్చిన కుటుంబాల్లో నమ్మకస్తులంగా, నీకు నాయన మంచి సాక్ష్యం ఇచ్చే కుమార్తెలుగా మేము ఉండడానికి సహాయం చేయండి. చెప్పబడిన ప్రతి మాట మా హృదయం అనే పలక మీద భద్రపరుచుకుని వాక్యానుకూలంగా జీవిస్తూ నీకు మహిమ తెచ్చే జీవితాలని బిడ్డలమైన మా అందరికీ దయచేయమని మీకే మహిమను చెల్లిస్తూ యేసయ్య నామమును అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.